ఏదో అభిమా ఏదో ఒక గుర్తింపు, ఒక మెమరీ కొరకు వచ్చి మీరు ఫోటోలు అడుగుతారు. మిమ్మల్ని బట్టి ఊ అంటాం, కానీ నాకు వ్యక్తిగతంగా ఫోటోలు దిగడం అంటే నిజంగా నాకు ఇష్టం లేదు, మరోలు అనుకోకండి. కారణం, ఇంత వాక్యం చెప్పిన తర్వాత మీ మనసులు వాక్యపు ఆలోచనలతో వెళ్ళిపోతే బాగుంటుందని. ఆ వాక్యం అంతా పక్కన పెట్టి అన్న ఒక ఫోటో అన్నారనుకోండి, లోపల ఒక చిన్న ఒక చిన్న ఒక చిన్న బాధ అవుతుంది. అరే ఇంతసేపు వాక్యం చెప్పాం, మళ్ళీ నన్ను తేరి చూస్తున్నారేంటి వీళ్ళు అని. ఎవరి మనోభావాలు దెబ్బతీయట్లా, వాస్తవాలు. అందరూ తాత్కాలికమే, మేము తాత్కాలికమే. అపోస్తలుల కార్యములు మూడవ అధ్యాయంలో చదివినట్టుగా మమ్మును తేరి చూడకండి, ఆయన్నే తేరి చూడండి. మాతో పాటు మీరు, మీతో పాటు మేము, మనందరం సదా ఆయన మహిమ కొరకే జీవిద్దాం.